Welcome to swaragadamam village YouTube channel. Today concept: బాదం నూనె, ఆల్మండ్ ఆయిల్ ఉపయోగాలు మరియు ప్రయోజనాలు. బాదం నూనె అంటే ఏమిటి? బాదం గింజల నుండి తీయబడే నూనెను బాదం నూనె, ఆల్మండ్ ఆయిల్ అంటారు. ఇది విటమిన్ ఇ, ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లు, మెగ్నీషియం, జింక్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా కలిగి ఉంది. బాదం నూనెను ఆహారంలో, చర్మ సంరక్షణలో, జుట్టు పెంపొందించడానికి మరియు ఆయుర్వేద చికిత్సల్లో ఉపయోగిస్తారు. 1. బాదం నూనె ఆరోగ్య ప్రయోజనాలు. గుండె ఆరోగ్యానికి మేలు. బాదం నూనెలో మంచి కొవ్వులు, హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ ను పెంచుతాయి. హృదయ సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. 2. మధుమేహ నియంత్రణ. బాదం నూనెలో ఒమేగా-3 మరియు ఒమేగా-6 ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. ఇన్సులిన్ సున్నితత్వాన్ని పెంచి మధుమేహ బాధితులకు ఉపశమనాన్ని అందిస్తుంది. 3. మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బాదం నూనెలో విటమిన్ ఇ, మెగ్నీషియం మరియు యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటంతో మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. మతిమరుపు, అల్జీమర్స్ వంటి సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. 4. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. బాదం నూనెలో నేచురల్ లాక్సేటివ్ గుణాలు ఉండటంతో మలబద్ధకాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. రోజూ ఒక టీ స్పూన్ బాదం నూనె తీసుకుంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. 2. బాదం నూనె చర్మానికి ఉపయోగాలు. చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా ఉంచుతుంది. బాదం నూనెలో విటమిన్ ఇ అధికంగా ఉండటంతో ఇది చర్మాన్ని పొడిబారకుండా ఉంచుతుంది. చర్మం మృదువుగా మారి ముడతలు తగ్గుతాయి. 2. మచ్చలు, ట్యాన్ తగ్గించడానికి బాదం నూనెను రోజూ రాస్తే చర్మ నల్లటి మచ్చలు, ట్యాన్ తగ్గుతుంది. ఇది సూర్యరశ్మి వల్ల కలిగే దుష్ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుంది. 3. మొటిమలు తగ్గిస్తుంది. బాదం నూనెలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండటంతో చర్మంపై ఉన్న మొటిమలను తగ్గిస్తుంది. ఇది సున్నితమైన చర్మం ఉన్నవారికి కూడా అనువుగా ఉంటుంది. 4. డార్క్ సర్కిల్స్ తగ్గించేందుకు రోజూ రాత్రి కళ్ల కింద బాదం నూనె రాసి మర్దన చేస్తే కళ్ల కింద నలుపు తగ్గుతుంది. 3. జుట్టుకు బాదం నూనె ఉపయోగాలు. జుట్టు పెరుగుదల పెంచుతుంది. బాదం నూనెలో బయోటిన్, మెగ్నీషియం మరియు ఒమేగా ఫ్యాటీ యాసిడ్లు ఉండటంతో జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. 2. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. జుట్టు పోషణ కోసం బాదం నూనెను తలకు మర్దన చేయడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. ఇది తలచుండ్రును కూడా తగ్గిస్తుంది. 3. జుట్టు మెరుపుగా, ఆరోగ్యంగా మారుతుంది. బాదం నూనెలో నేరుగా కొబ్బరి నూనెతో కలిపి తలకు అప్లై చేస్తే జుట్టు మెరిసేలా ఉంటుంది.
4. బాదం నూనె వినియోగ విధానం. ఆహారంలో బాదం నూనెను సలాడ్లపై త్రప్పడం, పాలు, స్మూతీలో కలిపి త్రాగడం మంచిది. రోజుకు 1 టీ స్పూన్ మితంగా తీసుకుంటే ఆరోగ్యానికి మేలు చేస్తుంది. చర్మానికి రాత్రి నిద్రకు ముందు ముఖానికి రాసి మర్దన చేస్తే చర్మం మెరుగుపడుతుంది. స్నానం చేసే ముందు బాదం నూనెతో మర్దన చేయడం చర్మాన్ని పొడిబారకుండా ఉంచుతుంది. జుట్టుకు స్నానం చేసే ముందు బాదం నూనెను తలకు రాసి మర్దన చేస్తే జుట్టు ఆరోగ్యంగా మారుతుంది. కొబ్బరి నూనె అరగంట మర్దన చేసిన తర్వాత తలస్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. 5. బాదం నూనె ఉపయోగంలో జాగ్రత్తలు. మితంగా వాడాలి. ఎక్కువగా తీసుకుంటే కొవ్వు పెరుగుతుంది. కొంతమందికి బాదం అలర్జీ ఉండవచ్చు, కాబట్టి తొలిసారి వాడేటప్పుడు జాగ్రత్తగా వాడాలి. కడుపు సమస్యలు ఉన్నవారు ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. తీపి కలిగిన బాదం నూనె, బిటర్ ఆల్మండ్ ఆయిల్ ఆహారానికి పనికిరాదు, ఆరోగ్యానికి హానికరం. ముగింపు. బాదం నూనె ఆరోగ్యానికి, చర్మానికి, జుట్టుకు అనేక ప్రయోజనాలు కలిగించే సహజమైన నూనె. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచి, చర్మాన్ని కాంతివంతంగా ఉంచి, జుట్టును బలంగా మార్చుతుంది. అయితే మితంగా వినియోగించడం ఆరోగ్యానికి మంచిది. Please like, share, comments, subscribe Swargadamam village YouTube channel.